హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Soujanya. You are watching DS thoughts. ఈరోజు హార్వెస్టింగ్ అనమాట. మన ATMmodel లో ఫస్ట్ టైం ఇంత బల్క్గా హార్వెస్ట్ చేయడం నాకైతే చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎంతెంత వచ్చినాయి, ఎన్నెన్ని కేజీలు వచ్చినాయి అన్నది. అవన్నీ కూరగాయలు టబ్బు నిండా కోసామన్నమాట. అవన్నీ ఎన్ని వచ్చినాయి ఏంటి అన్నది కిందన పోసి చూసేద్దాం రండి. డైలీ ఈవినింగ్ టైం అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. అర్లీ మార్నింగ్ చాలామంది పర్చేస్ చేయడానికి వస్తున్నారు, అందుకని చెప్పి ఈవినింగ్ టైమే మొత్తం హార్వెస్ట్ చేస్తున్నాము. ఒక ఎక్సర్సైజ్లా కూడా ఉంటుంది, ఫుల్ ఆఫ్ సాటిస్ఫాక్షను, మనసుకి చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది దీనిలో వర్క్ చేయడం, గార్డెన్లో వర్క్ చేయడం వలన. చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే సిస్టము, ఫోన్ ఇదే అనుకుంటారు, కానీ మనం ఇలా కూరగాయలు న్యాచురల్గా పండించుకోవడం కూడా వర్క్ ఫ్రమ్ హోమే. నిమిషం ఖాళీ ఉండదు, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది, చేయాల్సి వస్తుంది. ఇదే నాకు తెలిసి నాకైతే ఇదే నిజమైన వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. సో నా వెజిటేబుల్స్ అయితే చూసేద్దాం ఒకసారి రండి, ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఊరి దగ్గరలో, ఈదుల మద్దాల దగ్గరలో ఎవరన్నా ఉన్నట్లయితే కొనుక్కోవచ్చు అనమాట వచ్చి న్యాచురల్ ఫార్మింగ్ కూరగాయలు. ఈ కూరగాయలను అయితే సపరేట్ చేద్దాము ఫస్ట్. పురుగు చూడు, ఇది మా ఫస్ట్ హార్వెస్ట్. ఇంత బల్క్గా హార్వెస్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. మా వారైతే నెత్తి మీద పెట్టుకొని కూరగాయలు కూరగాయలు నమ్ముకురమ్మని చెప్తున్నారు, కానీ I hope అవన్నీ ఇంటి దగ్గరే సేల్ అయిపోతాయి అనుకుంటున్నాను. సపరేట్ చేద్దాం ఇవన్నీ. తెల్ల వంకాయలు అయితే ఒక 4 వచ్చినాయి, గుత్తి వంకాయలు కూడా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో చూడాలి. టమాటాలు అటు ఇష్టం వచ్చినట్టు ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నాయి, సో దీనిలో వేసేస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలా న్యాచురల్గా పండించుకోవడము.
ఏంటో మనం వీడియో చేసుకునేటప్పుడే కోళ్ళు అరుతాయి, కుక్కలు అరుతాయి, అన్నీ అరుతాయి ఏంటో. యాక్చువల్గా టమాటాలు ఇంత మంచిగా పండాక కోద్దాం అనుకున్నాం మేము. ఇట్లా మంచిగా అన్నీ పండాక కోద్దాం అనుకుంటే ప్రాబ్లం ఏంటంటే ఇట్లా కొంచెం పండగానే దోరముగ్గానే ఇలా ఏదో ఒకటి తినేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఇట్లా కొంచెం దోరగా ఉండగానే కోసేస్తున్నాము. సో ఓకే, ఇట్లా కోసినా కూడా 1 or 2 డేస్లో పండిపోతున్నాయి మంచిగానే. సో ప్రాబ్లం లేదు దోరగా కోసినా కూడా. ఇంత హార్వెస్ట్ వస్తే ఎంత హ్యాపీగా ఉండిద్ది. లిటరల్లీ నాకైతే అసలు ఏడుపు వచ్చేసింది ఫస్ట్ టైం ఎంత హార్వెస్టింగ్ చేయడం. మా వారి కష్టానికి నా కష్టానికి ఫలితం అన్నమాట ఇవన్నీ. ఇంకా ఎక్కువ తీయాలి అన్న ఆశ. మ్యాట్ గార్డెన్ వాళ్ళు డైలీ హార్వెస్ట్ చేస్తారు కదా, అంతలా ఎదగాలి, అంత మంచిగా న్యాచురల్ ఫార్మింగ్ చేయాలన్న ఆశ ఎప్పటికి తీరుతుందో. ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు సాధించగలిగాను. చిన్నప్పటి నుంచి మమ్మీ డాడీ కొనుక్కొస్తే తినడమే తప్ప ఇంత కష్టపడింది లేదు నా లైఫ్లో అయితే. వాళ్ళు పెంచిన కష్టమే కదా అంతా. కానీ డాడీకి మమ్మీకి ఇద్దరికి బాగా ఇంట్రెస్ట్ ఇలా. మా అత్తయ్య కూడా బాగా పండిస్తారు కూరగాయలు. ఇన్ని టమాటాలు అయితే వచ్చినాయి. ఇవి పక్కన పెట్టుకున్నాయి. వంకాయలు కూడా 4 కాబట్టి దీనిలో పెట్టేస్తున్నాను. మా పెద్దోడు ఎప్పటి నుంచో గుత్తి వంకాయ అంటున్నాడు, వాడికి వండడానికే అవ్వట్లేదు, అన్నీ వీటికే అమ్మడానికే సరిపోతుంది. వంకాయలకి ఎంతైనా కాంపిటీషన్ ఎక్కువ అబ్బా, ఫ్యాన్స్ కూడా ఎక్కువ, ఎందుకో తెలియదు కానీ అందరూ వంకాయలు కావాలి, న్యాచురల్గా పండించినాయి కదా టేస్ట్ బాగుంటున్నాయి అంట. మన వంకాయలకి అప్పుడే ఫ్యాన్స్ అయిపోయారు. ఇగోండి గుత్తి వంకాయలు. ఈసారన్నా మా పెద్దోడికి గుత్తి వంకాయ కర్రీ చేయాలి నేర్చుకొని. యాక్చువల్ నాకు రాదు, నేర్చుకొని చేయాలన్నమాట. ఈ టైప్ ఆఫ్ వంకాయలో ఒకే ఒక్క చెట్టు ఉండింది, అది ఎక్కడుందో ఏంటో. సీడ్స్ కలెక్ట్ చేసి పెట్టుకోవాలి.
ఏదో ఎండ అన్ని సౌండ్లు వస్తున్నాయి కదా, తలుపులు వేసేసుకోవాల్సింది. వంకాయలకి ఏదో ఆయిల్ మసాజ్ చేసినట్టు ఆయిల్ ఆయిల్ అంటే చూడ్డానికి అట్లా బాగుంది కదా, నునుపుగా సమయం అంటారు, మెరుస్తూ ఉన్నాయి. సౌండ్లే ఉంటాయి. సో డైరెక్ట్గా ఇవ్వాలని, బట్ మాది రోడ్ సైడ్ ఇల్లు అవటం వలన ట్రాక్టర్లు, బైకులు ఈ సౌండ్సే ఎక్కువ వస్తాయి. అందుకనే ఇంకో తెల్ల వంకాయ. న్యాచురల్గా కూడా ఇంత మంచి హార్వెస్ట్ తీయొచ్చు. అవసరానికి మించి విపరీతంగా కెమికల్స్ కొట్టేసి ఆ ఫుడ్ తిని మన హెల్త్ పాడయి ఎదుటి వాళ్ళ హెల్త్ పాడు చేయటం కన్నా ఇలా న్యాచురల్గా పండించుకొని, యాక్చువల్గా చాలామంది కొంచెం అన్న చేయలేవమ్మా న్యాచురల్గా అవి పండవు, కొంచెం అన్నా కెమికల్ అవి కొట్టు, బలం మందులు వేయి అని చెప్పారు. కానీ నేను న్యాచురల్గానే పండించాలని డిసైడ్ అయ్యాను అనమాట. సో ఎవరి మాట వినదలుచుకోలే. మనల్ని ట్రస్ట్ చేసి మన దగ్గర ఒకరు పర్చేస్ చేస్తున్నారు అంటే మనం 100% వాళ్ళకి ఇవ్వాలి. అమ్మడానికనే కాదు, గార్డెన్ లాగా కూడా చిన్న చిన్న కుండీల్లో అలా 4-5 వంగ మొక్కలు వేసుకున్న ఒక ఫ్యామిలీకి వీక్లీ వచ్చేస్తాయి వంకాయలు. యాక్చువల్గా ఏంటంటే వంకాయ పండించే రైతులు నష్టపోరంట. నిన్నే మా సార్ చెప్పారు, వంకాయ 10 రూపాయలే, అట్లీస్ట్ 10 రూపాయలు కేజీ అన్నా వెళ్తుంది మంచి. అందులో వంకాయలకి చాలామంది ఫ్యాన్స్ కదా, వీళ్ళు కూడా మంచిగా వచ్చింది, లాభాలు పొందుతారని అంట. వంకాయని నమ్ముకున్న రైతు నష్టపోడంట. ఇవి వాటర్ సోర్స్ కూడా తక్కువ కదా వీటికి, వాటర్ కూడా శ్రద్ధగా ఏం పెట్టవసరలా. కాకపోతే కొన్ని తెగుళ్ళును, అది తిక్క తెగులు అలాంటివిను తలనొప్పి ఎక్కువ వస్తుంది, అవి కొంచెం చూసుకోవాలి. వాటికి సంబంధించిన కషాయాలు ఎప్పటికప్పుడు కొట్టుకుంటూ ఉంటే మంచి ఇన్కమ్ సాధించవచ్చు వంకాయలో. నేనే కొత్తగా చేస్తున్నాను, మీ అందరికీ సలహాలు ఇస్తున్నాను చూడండి. మా వారైతే నవ్వుకుంటున్నాడు మనసులో.
ఎన్ని వంకాయలు వచ్చినాయి అంటారు చూడండి ఒకసారి. ఎన్ని కేజీలు ఉంటాయంటారు గెస్ చేయండి కామెంట్స్లో. ఇలా మాట్లాడుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నాకున్న అన్నీ చెప్పాలని ఆశ, కానీ అన్నీ అవ్వవు కదా. ఈసారి గుత్తి వంకాయలు కూడా బాగా వచ్చినాయి, పొడుగు వంకాయలే కాకుండా. ఈ మధ్య యూట్యూబ్లో వైట్ వంకాయలు చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు ఇది కొంచెం మనం హార్వెస్ట్ చేసిన గ్రీనిష్గా ఉంది కదా, ప్యూర్ వైట్. మా ఫ్రెండ్ ఒకళ్ళు పంపిస్తా అన్నారు సీడ్స్, అవి ఎప్పుడు వస్తాయో చూడాలి. అప్పుడు మనం తెల్ల వంకాయలు కూడా పండించుకోవచ్చు. దేనికైనా మట్టి, ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలాంటి కషాయాలు ఎప్పుడు గ్రోత్ ప్రమోటర్స్ ప్లస్ కషాయాలు, దశపర్ణి, నీమాస్త్రం ఇలాంటి ఎవ్రీ 5 డేస్కి ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉంటే మంచిగా పండించుకోవచ్చు. చిక్కుడుకాయలు కూడా కోసా. చెట్టు చిక్కుడు నేను పాదు పెట్టుంటే బాగుండేది అనిపించింది, పెట్టలేదు. ఈసారి నెక్స్ట్ వింటర్కి పాదులు పెట్టేద్దాం. చెట్టు చిక్కుడు ఒక 4-5 మొక్కలు పెట్టానంటే వీక్లీ ఒక పావు కేజీ, అంతకు మించి ఏం రావట్లేదు. సో ఇదన్నమాట మన హార్వెస్ట్. పచ్చిమిర్చి ఇంకా చాలా ఉన్నాయి, అడిగిన వారికి మాత్రమే కోస్తున్నాను. ఒకేసారి బల్క్గా కోసినా వేస్ట్ అయిపోతాయి కదా, సో అందుకని చెప్పి. వీటిలో ఇలా కొంచెం లావుగా ఉన్నాయి చల్లమిరపకాయలు చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైము ట్రై చేయాలి. మొన్న బయట కొన్నాయి, విపరీతమైన ఘాటు, అసలు టేస్ట్ కూడా బాగా. నిన్న మా మేడం చేశారు ఈ పచ్చిమిర్చితో, చాలా టేస్టీగా ఉన్నాయి, బాగున్నాయి. అంటే న్యాచురల్గా పండించినవి ప్లస్ ఇంట్లో చేసుకున్నావు కదా, చాలా టేస్ట్ ఉన్నాయి. నేనైతే చాలా తిన్నాను. సో నేను కూడా చేద్దాము ఒకసారి, మన పచ్చిమిరపకాయలే కదా, చేద్దాము న్యాచురల్గా పండించినవి అనుకుంటున్నాను. సో ఇది ఈరోజు మన హార్వెస్టింగ్. వంకాయలు ఈసారి గుత్తి వంకాయలు చాలానే వచ్చినాయి. టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, కొన్ని చిక్కుడు, 4-5 కాకరకాయలు కూడా కోసాను. ఇంకెందుకులే నాకు పెట్టలా. ఎంత ఇన్కమ్ వస్తుంది అంటారు వీటికి? చూడండి. ఈ రోజుకైతే ఇంతే ఈ video. Thank you for watching. Have a good day. See the next video. Bye bye.